తాళాలు ఉన్నాడే బీరువా తీసి అదేమో నాటకాలు చేస్తున్నావా? నడు, నువ్వు ఎదురుకి ఎదురు మాట్లాడకని చెప్పిన
అయ్యో మరి ఏంది మరి నువ్వు తీసుకో ఏమన్నా చెప్పు తేపో మరి.
నాటకాలు
ఏ కష్టమెదురొచ్చినా కన్ని
మీరే చేతి ఎందుకు వేసినా నువ్వు కంటే మీరే చేతి ఎందుకు వేసినా అంటున్నా.
నువ్వు తీసుకున్నావు అందుకనే చేసిన.
నన్ను పెంచిన నాన్నకు ప్రేమ.
మాకు దెబ్బ తాకితే పైసలు పైసలు లేవు ఫస్ట్. బీరువాల రేపు. Hey hello guys, welcome to Swamy official vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మన చెల్లెతో ప్రాంక్ చేయబోతున్నాం. ఏం ప్రాంక్ అంటే ఇంట్లో బీరువాలో డబ్బులు పోయినాయని చెల్లెతో ప్రాంక్ చేయబోతున్నాం. గైస్ ఈ వీడియోకి ఒక వన్ కే లైక్, ఒక ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్, సబ్స్క్రైబ్ చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేయకుండా చూడండి ఒకసారి, చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారు గైస్. ఏముంది, పక్కనుండ సబ్స్క్రైబర్ నొక్కి అలానే బటన్ నొక్కేస్తే నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. గైస్ వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. గైస్ బీరువాలో డబ్బులు అనేది ఉంది.
పంటే లేవరు లేస్తే అగరు పనికి పోత రాజులు.
ప్రస్తుతానికైతే పెద్దగా డబ్బులు ఏం లేవు బీరువాలో, ఎందుకంటే పనులే ఏం లేవు, బండి నడుస్తుంది. ఎనిమిది వేలే ఉన్నట్టు నీకంటే. చిల్లర ఏమైనా ఉన్నాయా? చిల్లర ఒక రెండు వందలు, ఎనిమిది వేలు నీకంతే ప్రజెంట్లీ. లోపల పెట్టేసి పిలుద్దాం ఇంకా మంది. పూజా పూజా, బీరువాలో పైసలు ఎవరు తెచ్చారు? బీరువాలో పైసలు ఎవరు తెచ్చారు?
నాకు తెలియదు, నాకేం తెలుసు.
నాకు తెలియదు. మొన్న రెండు వేలు తీసుకుంటే గట్టినే తాళాలు పెట్టు.
ఎవరు తీసుకురు?
ఇప్పుడు నిన్న ఉన్న దాకా తాళాలు నీకానే ఉండే బీరో తాళాలు
అయ్యి పొద్దున నీకు ఇచ్చినాగా,
పొద్దున ఇచ్చినావు నాన్న. ఇప్పుడు చూస్తే బీరోలో పైసలే లేవు, ఎనిమిది వేలు ఉండే.
మళ్ళీ అన్న అడుగుతున్నా నేను తీసుకున్నానా?
నేను తీసుకున్నానా? మొన్న రెండు వేలు తెంకుంటే అట్నే తెంకున్నావు మేము ఎనిమిది వేలు.
నేను అడిగే తీసుకున్నాగా మరి.
మరి ఎనిమిది వేలు ఏ అలా
నాకేం తెలుసు నన్ను అడుగుతావు?
నాకేం తెలుసు. మరి ఇంకొకటి తీసుకుంటాడు పైసలు. తాళాలు నీకానే ఉండే, తాళాలు నీకానే ఉండే.
అయ్యో నన్ను అడుగుతావు మరి ఎవరు తీసుకురు? పొద్దున నీకు ఇచ్చినాగా మరి.
పొద్దున ఇచ్చినావమ్మా. ఇప్పుడు నేను ఇప్పుడు పోయి చూస్తే అలా పైసలు లేవు.
అయ్యో నన్ను మళ్ళీ నన్ను అడుగుతావా నువ్వు?
నన్ను అడుగుతావంటే మరి తాళాలు నీకాడ ఉన్నప్పుడు నిన్ను అడగకపోతే ఇంకోటి అడుగుతారు. దా చూపిస్తుందా? అసలు ఎనిమిది వేలు తీసుకొని మొన్న అట్నే రెండు వేలు తెంకున్నావు, ఇప్పుడు అట్నే తీసుకున్నావేమో మరి. చూడు డబ్బాలలో పెట్టేది నేను.
మళ్ళీ నన్ను అడుగుతావు మరి?
నువ్వే తీసుకున్నావు, ఏడ పెట్టినావు చెప్పు.
నువ్వు చూసావా మరి?
నేను చూసేదేంది తాళాలు నీ కాడ పెట్టుకొని
నువ్వు చూసావా మరి? నేను తీసుకున్నాను మరి.
నువ్వే తీసుకున్నట్టు.
తీసుకున్నా, నువ్వు చూసినావు.
మరి ఏ ఎనిమిది వేలు ఏమున్నా ఎలా పేపర్ తప్ప.
మరి నన్ను అడుగుతావు మరి?
తాళాలు నీ కాడ ఉన్నావు కాబట్టి నిన్నే అడుగుతా.
అయ్యో తాళా కానీ నేను తీసుకున్నాను.
ఎందుకో
ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం.
నీ కాడనే ఉండే నిన్న మొన్న, అర్థమైందా?
మరి నన్ను కొడతావు మరి?
నన్ను కొడతావు పైసలే.
ఎందుకు కొడుతున్నావు మరి? మరి నన్ను అడుగుతావు? ఓరు తీసుకున్నా, నువ్వే తీసుకున్నావేమో.
నిన్న మొన్న నాలుగు రోజులు నీ కాడ తాళాలు ఉండే పైసలే.
అయ్యో తాళాలంటే మాత్రం నేనే తీసుకున్నట్టేనా?
అమ్మ తాళాలు ఉన్నాడు, మీరు బీరో తాళాలు ఉన్నాడు కాబట్టి ఇంకోటి తీసుకుంటాడు. ఇంకా వేరే దొంగ వచ్చి తీసుకుంటాడా?
ఏమో తీసుకున్నావు నీ లెక్కనే.
నాలేక నాలేకేంది నాలేక ఎనిమిది వేలు చెప్పు.
ఎందుకు చేస్తా నేను?
ఎందుకు చేస్తా అంటే నువ్వు తీసుకున్నావు. ఎందుకు చేస్తున్నా అంటే నువ్వు తీసుకున్నావు.
తీసుకున్నా, నువ్వు చూసినావు. మళ్ళీ చూసినావు మరి నువ్వు.
చూసిన కనిపిస్తలేదు బీరువాలో పైసలు ఏంది?
మీ తాళా నా కాడ నేనే తీసుకున్నట్టు. అయ్యా
మరి తాళాలు ఉన్నాడే ఇక బీరువా తీసే నాటకాలు చేస్తున్నావా? ఏడబెట్టినావు తేపో సపడాక. ఏమో పైసలు తీసుకొని తాళాలు నా కాడు ఉన్నాయి నేను తీసుకున్నా అని చెప్తున్నా. ఏడబెట్టినావు సక్రంగా తెచ్చి అల్ల పెట్టు, రేపు ఫైనాన్స్ కట్టాలి.
అయ్యో నన్ను అడుగుతా మరి?
మరి నిన్న అడగకపోతే ఎవరిని అడుగుతారు? తాళాలు ఎవరికాడు ఉన్నాయి నాలుగు రోజులు.
నాకంటే నేను తీసుకున్నట్టు ఏమన్నా?
నువ్వు వేసినంత మాత్రాన తాళాలు లేవనుకోకు, తాళాలు పైసలు లేవనుకోకు, పైసలు నీకానే ఉన్నాయి. ఏ చూడు
మరి చూసుకో మరి, ఏడు దాపెట్టినా నేను దాపెట్టినా?
చూడు ఇంకేమున్నాయి అలా ఏమున్నాయి?
అయ్యో మరి నేను దాపెట్టినా ఏమైనా చూసుకో మరి, ఏడు దాపెట్టినా మరి చూసుకొని దారా మరి.
ఏం చూసుకోవాలి? ఏడా ఏడ చూడాలి ఇంకా?
మరి ఎందుకని వేసినా చూసినావు మళ్ళీ తెంకున్నా నేనే మరి.
నువ్వు తెంకున్నావు, నువ్వు సపడాక మన్నట్టు నువ్వు నువ్వు మన్నట్టే రెండు వేలు తెంకున్నావు, సరిపోయింది.
నిన్ను అడిగేగా తీసుకున్నా మరి.
నన్ను నన్నేడు అడిగినావు నువ్వు?
ఆ రోజు అడిగాలి పైసలు తీసుకుంటా నేను రెండు వేల బడిలో తీసుకుంటాను చెప్పలే.
ఏమని నన్ను పైసలు అడిగినాడు? నువ్వు ఒకలేడు పేరుకి ఆ పైసలు చెప్పు.
నువ్వు చూసినావు మరి? ఏ నేనేం ఎడుతలేను చెప్పు.
నువ్వు సక్రమంగా ఏడబెట్టినావు పైసలు చెప్పు.
నేనేం తీసుకోలే, నువ్వే తీసుకున్నావు.
నువ్వు రా, ఎడబెట్టుకున్నావు చూపిత్తురా.
అయ్యో నేనే నాకు తెలియదు, నేను తీసుకోలే.
నువ్వు రా, ఎడబెట్టినావు చూపిత్తురా.
అయ్యో నన్ను అంటావు చూపిద్దా చూపిద్దా, నువ్వు తీసుకున్నావేమో.
నేనేం చేసుకుంటా తీసుకోండి, నేను బీరోలే పెడతా పైసలు.
మళ్ళీ నన్ను అడుగుతా, నువ్వే తీసుకున్నావు.
నా కాడ నిన్న వాళ్ళు తాళమే లేదు, నీ కాడ నాలుగు రోజులు అయి ఉండబట్టి.
ఉంటే తాళా ఉంటే మాత్రం నేనే తీసుకున్నట్ట?
నీ ఇప్పుడు చూస్తే అల్ల పైసలే లేవు ఎనిమిది వేలు. ఏం ఏడ్చినావు? ఓలేడు ఏడ్చినట్టే పైసలు తీసుకోనంటే
నువ్వే వాళ్ళ మాటలు మాట్లాడుతున్నావేమో, నాకే తెలుసు మరి.
నువ్వు అవన్నీ తిక్క తిక్క మాటలు మాట దెబ్బలు తింటావు చెప్తున్నా.
నువ్వే తీసుకున్నావు. ఇది తింటావా దెబ్బలు నేను?
నువ్వు పైసలు ఎట్లా తీసుకున్నావు అట్లా ఎట్టు.
నేను తీసుకో నాకు తెలియదు, నువ్వే తీసుకున్నావు.
నువ్వు ఏడ్చినంత మాత్రం పైసలు వేసి పెట్టా, పైసలు అలా పెట్టు ఫస్ట్.
అయ్యో మళ్ళీ నన్ను ఆడుతున్నావు మరి.
చాలా మీ కాడనే ఉండే నువ్వే పెట్టాలి సపరాగా. నువ్వు ఏడ ఎట్లా తీసుకున్నావు ఎనిమిది వేల రూపాయలు?
అట్లా పెట్టు. నిన్నమన్నా నాలుగు రోజుల నుంచి తాళాలు నీకాడు ఉన్నాయా లేవా?
అంటూ ఉంటే మాత్రం నాకు నేను తీసుకున్నా.
మరి తాళాలు
మరి చిన్న పైసలు నీకు నువ్వే తీసుకుంటున్నావా మరి?
ఏం తీసుకురా?
పైసలు అయినప్పుడు నువ్వే తీసుకుంటున్నావా మరి?
ఏం పైసలు పోదు? ఎప్పుడు పోయినాయి పైసలు? మొన్న పోయినాయి రెండు వేలు రెండు.
ఎన్నడూ పోలే పోలే ఇక పైసలు నేనే తీసుకున్నా ఇక పైసలు పైసలు నువ్వు అన్ని నువ్వే చూసినావు ఇక నువ్వే
నువ్వు ఈ యాక్టింగ్ చేయకి పైసలు లేపో చాలు.
నువ్వే యాక్టింగ్ చేస్తావు, నేనేం చేస్తలేను.
కానీ నేను నాటకాలు చేస్తున్నావు, పైసలు లేపో.
నువ్వే నాటకాలు చేస్తున్నావు మరి.
నువ్వు ఎదురుకెదురు మాట్లాడకు.
మళ్ళీ తీసుకురామంటే నన్ను అనకు, నువ్వు నన్ను అనకు అంతే.
పైసలు ఎడబెట్టినావు ఏంటిందన్నా నాకు పైసలు ఎవరు తీసుకుంటాడు ఇంకా?
మరి తీసుకున్నా నన్ను చూసినా బిత్త ఆధార కొనుక్కంటే ఆడ తీసుకున్నట్టేగా.
మరి తాళాలు ఉన్నాను కానీ ఇంకా తాళం వెళ్ళలేదు అదే
ఇక ఇరవై ఎట్లా రాదు ఇక నేనే తీసుకున్నా ఇక నువ్వే తీసుకో మరి.
ఇరవై ఏమున్నాయి అలా? ఏది లేదు అలా.
ఇక తాళాలు ఒకటే వస్తాయి కదా, ఎన్ని తాళాలు రావే రావనయ్యా?
నువ్వు ఒకలేని పెట్టుకోకు, పైసలు ఏడ పెట్టినావో సపరాగా తీసుకురాకున్నాడు.
అంటే నువ్వు ఇస్తావేమో.
నువ్వు నడు ఎదురు మాట్లాడుకుంటే ఎదురుకెదురు నిలుతున్నావు, ఏమో నాటకాలు చేస్తున్నావు, ఏడుస్తున్నావు అమ్మా. అంత మాత్రం నా పైసలు వస్తేనే పోవు. నడు తీసుకురా అని చెప్పిన.
నేనేమి తీసుకో, నేనేం చేస్తా
మరి పైసలు ఎవరు తెస్తాడు?
మళ్ళీ తీసుకున్నా నన్ను చూసావా?
నువ్వు పైసలు ఎట్లా తీసుకున్నావు అంటే తెచ్చి పెట్ట అవసరం నాకు తెలియదని నువ్వు కాదు.
నాకు తెలియదు, నాకు అవసరమే లేదు.
పైసలు ఏడున్నాయో తేపు ఫస్ట్ సపరా. నువ్వు పైసలు ఎట్లా
అయ్యో మళ్ళీ అన్నీ అడుగుతున్నావేమో.
మరి నిన్న అడగకపోతే ఇంకోటి అడుగుతాడు పైసలు తీసుకున్నా.
అయ్యో పైసలు ఆరా అనుకుంటే ఆరా నేను తీసుకునేది.
పూజ నువ్వు అన్నీ చెప్పకు నాకు, నీతులు చెప్పకు. పైసలు ఎట్లున్నాయో తేపో సపరా, అర్థమైనా? పైసలు తీసుకోండి.
నాకు తెలియదు, నేను తీసుకోరాదు,
రేపు ఫైనాన్స్ కట్టాలి, బజాజ్ ఫైనాన్స్, అర్థమైందా?
నాకు తెలియదు.
మొన్న ఫోన్ కట్టాలి, మైకులే కట్టాలి. నువ్వు మేము చేసేది నీకు అర్థమైతలేదు. పైసలు ఎట్లున్నాయో తీసుకురా ఫస్ట్.
అయ్యో నన్ను అర్థమైందా నువ్వు?
పూజ నా తలకాయ తినకు. తాళాలు ఎట్లుండే నీకానే ఉండనా లేకుండానా?
ఇక తాళాన్ని నేనే తీసుకున్నాను అంటే ఇక
నాకు బీప్ పేరు కానీ చెప్తున్నా.
అయ్యో బీ పేరుతో ఏం చేస్తావు మరి నువ్వు? ఏం చేస్తావు అంటున్నా?
ఆడ ఎనిమిది వేల రూపాయలు, అర్థమైందా? ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు.
ఇక నేనే తీసినట్టే ఇక నువ్వు.
తాళాలు నీకానే ఉంది. పిచ్చి మొక్క దాని అవల వేస్ట్ దాని నాకు మాటలు రానియకు.
నాకు కూడా వస్తే మా నేను అన్నా ఎప్పుడేమన్నా
ఏమంటావు
నేను అన్నా అంటున్నా వయసుగా పిచ్చుకుంటాడని.
నువ్వు? అవన్నీ కాదు, పైసలు లే ఫస్ట్.
నాకు తెలియదు, నా పేరున్నా కూడా తెలియదు నాకు.
ఏం ఏడుస్తున్నావు నువ్వు? ఇంకా వస్తుంది ఏడుపు.
మరి నేనేం ఏడుస్తలేను, నువ్వే ఏమో కొట్టుకున్నావు తేలాడుకోపో ఫస్ట్. ఓడి మీద నొక్కితే ఎవరు వాడాడు ఈడ, బయటోడు కూడా ఎవరు లేడు ఈడ, అర్థమవుతుందా? నువ్వే ఎలా కొట్టుకున్నావు తేలాడుకోపో.
ఏడు తేలాడుకోవాలి.
ఏడ పోగొట్టుకున్నావు నువ్వు? నువ్వేడా పోగొట్టుకున్నావు అదే తేలాడుకోపో.
తాళాలు తాళాలు నీకానే ఉండే అర్థమైతలేదు.
నువ్వు ఏడుస్తున్నావు అమ్మా, నీ ఇష్టం వచ్చినట్టు. నువ్వు పైసలు లేపో, పైసలు లేపో, నాకు తలక
నాకు తెలియదు అన్నప్పుడు తెలియదు.
ఏడు తెలియదు.
మళ్ళీ ఓ నడుతున్నావా నువ్వు?
నువ్వు పైసలు లేపో నాకు బీపులు ఏం పని ఇవాళ ఇంకొక్కడు కూడా బతక చెప్తున్నాను.
నా బతకపోతే చంపు మరి, చంపుకో.
ఏడు తప్పుకో,
మరి నాకు తెలుసా నన్ను అడుగుతున్నావు కంటే
బీరువా తాళం నీ కాడ పెట్టుకొని నాకు తెలుసా నాకు తెలుసా అంటున్నావు.
నువ్వే తీసుకున్నావేమో, పొద్దునే తీసుకున్నావు మరి.
నేను బీరువా ఓపెన్ చేసిందే ఇలాగా.
నా తెలియదు, నువ్వే వేసుకున్నావు, నాకు తెలియదు.
నీకేం దెబ్బ తాగలే, ఓ ఇట్లా రుద్దుకుంటున్నావు ఆడ, అర్థమైందా?
కొట్టినప్పుడు సోయ ఎక్కడ పోయిందో మరి.
ఏడ్చంగానే పైసలు ఎనిమిది వేలు మొన్న అట్నే రెండు వేలు దెంకున్నావు, దెంకుని నేను బట్టలు తీసుకున్నా అని చెప్పినావు, ఇప్పుడు అట్నే తీసుకున్నావు. నీ ఇష్టం వచ్చినట్టు ఈడ బీరువాలో సంపాదించి పెడితే తీసుకున్నావు.
నిన్ను అడగలే అడగలే, నీ తప్పు సంపాదించు సంపాదించు, నువ్వు ఒక్కడే సంపాదించినావు ఏమన్నా?
మరి నేను చేయకపోతా, నువ్వు చేస్తున్నావా?
నువ్వే చేస్తున్నావు ఇక. ఎవరు చేస్తున్నా భూమి మీద ఎవరైనా చేస్తున్నా చేస్తున్నా సంసారం ఇక.
భూమి మీద చేస్తా అంటే అవతల ఇంట్లో పోయి తింటున్నావా లేదా ఇంట్లో తింటున్నావు?
ఇక నువ్వే చేస్తున్నావు ఊరుకో ఇక.
తయారుగా తెచ్చి పెడితే మంచిగా తింటున్నావు మూడు పూటలా.
నువ్వు ఒక్కడే కష్టం చేస్తున్నావా?
నువ్వన్నీ నాకు చెప్పకు, పైసలు తీసుకురా.
నాకు తెలియదు, నేను
నువ్వు దెబ్బలు తింటావు ఇవాళ నా చేతిలో.
ఎంత కొట్టినా సరే నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
నీకు తెలియకపోతే ఇంకోనికి తెలుసు.
నా ఓన్నాడు నాకన్నా పొద్దున ఎప్పుడు ఇస్తున్నా నాకన్నా ఉన్నాయి.
తాళాలు ఓన్ కాడు ఉన్నాయి చెప్పు. తాళాలు ఓన్ కాడు ఉన్నాయి. నీ కాడు ఉన్నప్పుడు పైసలు ఓడి తీస్తాడు.
తాళాలు వరకంటే ఆడే తీసుకుంటాడు.
మరి ఆడు ఇల్లు తాళం ఓడుంటే వాడే ఇల్లు వచ్చి తీస్తాడు, వేరే వాడు వచ్చి తీస్తాడా?
ఇక తీస్తాడు ఇక. నువ్వే తీసుకున్నావు, నువ్వే వేస్తావు లేక నువ్వు మాట్లాడకు ఫస్ట్.
వేస్ట్ లేక మాట్లాడుతున్నావు నువ్వు. ఎదురుకి ఎదురు మాట్లాడకు, దెబ్బలు తింటావు చెప్తున్నా.
నువ్వు ఎదురుకెదురు మాట్లాడకు. నువ్వు ఎందుకు కొడుతున్నావు కంటే నన్ను?
పైసలు ఎందుకు తీసినావు
ఎందుకు నేను తీసిన నువ్వు చూసినావా?
నువ్వు? అవన్నీ నాకు పిచ్చులు లేపనీయకు, పైసలు తీసుకురా.
నా తెలియదు, నా తెలియదు.
ఏడబెట్టినావు
ఏడేపు కూడా చెప్పుకోపో, నాకు తెలియదు, నాకు తెలియదు అన్నప్పుడు తెలియదు.
ఏం చెప్పుకోవాలి? అమ్మ నాటకాలు చేస్తున్నావు ఏమన్నా అంటే పైసలు తీసుకురాబా, ఏడబెట్టినావా? ఏం నాటకాలు చేస్తున్నావా? ఇందాక నుంచి ఏదో పాపానికి గీలాడుతుంటే మొన్నటే ఇరవై రెండు వేలు తెచ్చుకొని నేను బట్టలు పోయి బట్టలు తెచ్చుకొని ఇప్పుడేమో పైసలు లాగదేలా పైసలు లాగదేలా అని చెప్తున్నావు అమ్మా. నువ్వు పైసలు తీసుకురా ఫస్ట్, ఇంకా నీకు ఇవాళ ఇంట్లో ఉండను కూడా ఉండవు చెప్తున్నా.
ఉండకపోతే ఏం చేస్తావు? చేసుకో.
నువ్వు తీసుకున్నావు
తీసుకున్నా, నాకు తెలియదు, నేను తీయను.
మతే ఏది తెలియదు.
తీసుకున్నాడు ఒకడంట, తెచ్చాడు ఒకడంట.
మరి ఇప్పుడు తీసుకున్నాను ఎందుకన్నావు?
మరి తీసుకున్నా పో.
తేపో, ఎట్లా పెట్టి ఎట్లా తీసుకున్నావు అట్లా పెట్టు బీరులో.
దా ఎలా మరి ప్రమాణం ఏందో ఒకటి తీసుకున్నా.
నేనెందుకు వేస్తా?
మనం ఎందుకు రావు మరి? తీసుకున్నాడు రాడు కానీ ఇస్తాడు మరి, నేను వేసుద్దా మరి?
ఏంటి తెస్తావు?
ఏమైనా ప్రమాణం ఏంటి ఇప్పుడు దేవుని మీద?
దేని అంటే ఎనిమిది వేల గురించి ప్రమాణం వేస్తావా?
మరి వేసుద్దా మరి?
అయితే నువ్వు దెంకున్నావు, నువ్వు దెంకున్నావు ఫస్ట్.
తీసుకోలే, తీసుకోలే. దెంకున్నాడు అయితేనే వస్తలేడు మరి ఆడికి. దెంకున్నాడు కాకపోతే నేను ఊకో మరి.
నేనెందుకు వస్తా ఆడికి? నువ్వు అవన్నీ చెప్పకు, పైసలు తీసుకురా.
నాకు తెలియదు, నేను తెలియదు, నాకు తెలియదు పో.
ఏమో దేవుని మీద ప్రమాణం చేయి, దేవుని మీద ప్రమాణం చేయ. ఏడుకోవాలి ఆడ పైసలు లేపో, ఆడ ఫైనాన్స్ కట్టాలి. ఏవో ఓలేడు పిట్ట ఇట్ట మాకు కూడా వస్తాయి ఏడుపులు.
తెచ్చుకోపో. మళ్ళీ ఏడు మరి, ఎందుకో ఏడు మరి.
దెంకున్నావు కాబట్టి ఏడుపులు వస్తున్నాయి ఆడ.
అవును దెంకున్నా పో.
నువ్వు దెంకున్నావు, నువ్వు అన్నట్టునే రెండు వేలు దెంకున్నావు దొంగవు. ఇప్పుడైతే ఎనిమిది వేలు దొంగ దెంకు దెంకున్నావు దొంగవు.
నేను దొంగనే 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 పో మరి.
తేపో సప్పుడు అక్కడ
తెచ్చుకోపో.
ఏడు తెచ్చుకోవాలి.
మళ్ళీ ఏడవో కొట్టుకున్నా మరి, ఏడవో కొట్టుకున్నా అన్న తెచ్చుకోపో. నన్ను
నువ్వు నాకు కోపం రాని ఎంత బీపీ కంట్రోల్ చేసుకున్నా అంటే అంత బీపీ కంట్రోల్.
నువ్వు చేతి వేయకు మీద, చేతి వేయకంటున్నా.
ఏది చేతి ఎక్కువ తేపో పైసలు చెప్పి ఎడబెట్టిన వంట రూమ్లోనే ఉంటాయి నువ్వు దాపెట్టు.
మళ్ళీ వన్ అడుగుతున్నా నువ్వు. నాకు తెలియదు, నాకు తెలియదు.
నాకు బీపులు వేస్తుంది, రేపు పొద్దుగాల ఫైనాన్స్ కట్టాలి, అర్థం చేసుకో.
నాకు కూడా బీపీ వేస్తుంది. నాకు తెలియదు, నాకు తెలియదు. తెచ్చుకోపో మరి. ఏ ఓట్టుకున్నా నన్ను అంటున్నావేమో.
గిన్నె వలుతుంది, నెత్తి వలుతుంది అలా చెప్తున్నా.
అన్నీ నెత్తులు పలగాలి మరి, వాళ్ళ కొట్టుకో మరి.
నువ్వేమో నాటకాలు చేస్తావు,
గిన్నె కూడా అన్ని వాళ్ళ కొట్టుకో మరి.
నువ్వు ఎదురుకి ఎదురు మాట్లాడకని చెప్పిన.
అయ్యో మరి ఏంది మరి నువ్వు తీసుకో ఏమన్నా చెప్పు తేపో మరి.
నాటకాలు
ఏ కష్టమెదురొచ్చినా కన్నీ
ఎదురుకి ఎదురు మాట్లాడుకుంటా
మీరే చేతి ఎందుకు వేస్తున్నా నువ్వు కంటే? మీరే చేతి ఎందుకు వేస్తున్నా అంటున్నా.
నువ్వు తీసుకున్నావు అందుకనే చేసిన.
నన్ను పెంచిన నాన్నకు ప్రేమ.
నువ్వు తీసుకున్నావు కాబట్టి చేసిన నేను. ఏమో ఏడుస్తున్నావు ఇలా అక్కడి నుంచి ఓలేడు వేసుకుంటా. పైసలు చెప్పు తెస్తావా మళ్ళీ పడతా నీకు చెప్తున్నా. తెప్ప
నేను ఏం చేసుకున్నా చేసుకోపో.
నువ్వు తీసుకున్నావు కాబట్టి చేయాలంటున్నావు.
అవును తీసుకున్నా పో.
ఏడుస్తున్నావు అమ్మ, ఈడు ఏడిస్తే ఓ ఆడిచ్చేటాడు ఎవ్వరు లేడు ఈడ.
ఆడిచ్చి ఆడిచ్చి నిన్నే అర్థమవుతుంది మరి.
తయారుగా మూడు పూటలు వచ్చి తింటున్నావు, ఆ బడికి పోయి వచ్చి మూడు పూటలు తింటున్నావు. పని లేదు ఏం లేదు, మంచిగా ఉన్న పైసలు తినుకుంటున్నావు.
అవును ఎవరు తినుకుంటున్నావు, ఎవరు తింటున్నావు, మూడు పూటలు ఎవరు తింటున్నావు కూడా తెలుస్తుంది ఎందుకో.
నువ్వు అవన్నీ మాట్లాడకు, నాకు బీపీలు ఏమనియకు, పైసలు పెట్టు, రేపు పొద్దుల ఫైనాన్స్ కట్టాలి.
నాకు కూడా బీపీ వేస్తున్నావు. నాకు తెలియదు, ఏమైనా చచ్చిపో, నాకు తెలియదు.
చచ్చిపో సచ్చ నువ్వు తింటా, సచ్చ నువ్వు తింటావా?
మీరే చేతి ఎందుకు వేస్తున్నా? మీరే చేతి ఎందుకు వేస్తున్నా అంటున్నా.
మాకు దెబ్బ తాకితే పైసలు పైసలు లేవు ఫస్ట్. నాకు బీరువాల రేపు
తెచ్చుకోపో, తెచ్చుకుంటావు.
ఇల్ల లేవే అమ్మా, ఇల్ల రూపాయి లేవు. నువ్వు దేపో, ఏడైతే సప్పు రాపో దేపో.
నేను తేను, నువ్వే.
ఏంటి దేవు తేపో అడు.
అంటే మీరే చేతికి తీసుకురా, ఓ తీసుకుంటు నువ్వు చూస్తావు మరి.
నువ్వు పైసలు ఏం తీసుకున్నావు? నువ్వే తీసుకున్నావు.
మీరు ఒకరి చేతి ఎందుకు వస్తుందా?
మాకు చెప్పలేకపోతే పైసలు చెప్పు ఫస్ట్.
ఓడి కొట్టింది ఫస్ట్ మరి.
నువ్వు బీపీ లేపని నాకు పైసలు తెపో.
నాకు కూడా బీ ప్లేస్, నాకు కూడా బీ ప్లేస్ ఉంది, తెచ్చుకోపో తెచ్చుకోపో.
ఎటు తెచ్చుకోపో.
ఓ నోకి అంటున్నా, మీద చేతేస్తున్నా ఓడు వాడాడు ఈడ మీద చేతేస్తే
నువ్వు మీ మీద చేతి కాకు. నువ్వు ఇవాళ దెబ్బలు తింటావా? ఎట్లా ఎట్లయితే
ఒక్క దెబ్బే ఫస్ట్ మరి. ఏ రాదు
అయ్యా నీకు నీకేమైనా భయమా?
మరి. ఇంకా భయమా? నీ కూడా వేసాయి, నువ్వు నువ్వేస్తా నేను వేసాయి మరి.
దొంగదాని లెక్క దెంకోవడం కాదు, ఏం ఏడుస్తున్నావు చిన్నపిల్ల లెక్క.
అవును దొంగ ఎవరు తెలుసు. అవును చిన్నపిల్లలు వాడు దొంగతనం చేసి కూడా దొంగతనం నా మీద నూకుతుంది.
నువ్వు దొంగదానివే. ఇంతమంది అట్నే దెంకున్నావు, ఇప్పుడు అట్నే దెంకున్నావు.
అవును దొంగతనం చేసి కూడా దాపెట్టుకొని కూడా మరి తెచ్చుకోపో మరి,
రేపు పొద్దుల ఫైనాన్స్ కట్టాలి. తెచ్చుకపో తెచ్చుకపో అంటే మేమేడు తెచ్చుకోవాలి పోయి.
తెచ్చుకోపోతే కూర్చోవాడిని. నాకు తెలియదు నేను.
నిజంగా ఏడుస్తున్నావా? నిజంగా ఏడు గాయస్ ప్రాంక్ చేస్తున్నావు చాలా. సారీ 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 గాయస్, నిజంగానే ఏడుస్తుంది, ఒకటే ఏడుస్తుంది ఇలా ఇక్కడ. ప్రాంక్ ప్రాంక్ పూజ. అయ్యో గాయస్ మనం చాలా ఏడిపించేసినాం పూజని. ప్రాంక్ అంతే, ప్రాంక్, నిజంగా కాదు. నాకనే ఉన్నాయి పైసలు. బీరో వీడియో స్టార్ట్ చేసేటప్పుడు తీసుకొని జైలు పెట్టుకున్నాం. ఏడో కుక్క బాబా దెబ్బ బాగానే చెయ్యికి తగిలింది, ఆ చెయ్యికి తగిలింది. మా పూజ ఏడుస్తుంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది కదా. ఉట్టేనే పూజ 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 ఉట్టేనే ప్రాంక్ చేస్తున్నాం అంతే. Sorry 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 sorry. ఉట్టేనే అదే పైసలు పోలే ఏం పోలే. గాయస్ చూడండి ఎర్రగా అయిపోయింది అది, ఎర్రగా అయిపోయింది, ఎర్రగా అయింది, ఆశ అయితే ఎర్రగా అయింది.
పోతావురా మరి నువ్వు?
ఇలాగ బాటిల్ తీసుకొని విసిరేసినప్పుడు అలానే తాకింది, మనం ఇట్లా కొట్టినప్పుడు ఇక్కడ తాకింది. సారీ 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 ఏడవకు. ఇంట్లో అడవిలు వేస్తే మంచిది కదంట,
అమ్మా పూజ, అమ్మా పూజను కొట్టిండే.
ఇంట్లో అడవిలు ఏడిస్తే మంచిదంట, కానీ ప్రాంక్ చేసినాం ఇంకా సకల. గాయస్ అసలు అడవిలను కొడితే ఎంత పాపం అంటే అంత పాపం. నేనైతే ఇలా మా చెల్లెని ఘోరంగా కొట్టేసిన, రెండు మూడు నాలుగు సార్లు చెంపైనా కొట్టేసిన, ఈడ కొట్టేసిన, ఉయిరు తాకింది. గాయస్ ఏడో ఏడో థమ్స్అప్ ఇప్పిస్తా,
అమ్మా పూజను కొట్టిండే.
థమ్స్అప్ ఇప్పిస్తా.
బోమా అమ్మ పూజను కొట్టిండే.
ప్రాంక్ చేసిన అంతే, ప్రాంకే ప్రాంకే ప్రాంక్ చేసిన అంతే. గాయస్ మా చెల్లి ఏడుస్తుంటే నాకు కూడా ఏడిపిస్తుంది.
ప్రాంక్ అంతే, ప్రాంక్. ఓ థమ్స్అప్ పట్టింది, థమ్స్అప్ చికెన్ తెస్తా ఇలా. ఓ ఏడో ఏడో ప్రాంక్ చేసిన అంతే. ఎంతైనా అడవిలో ఏడిస్తే దూరంగా. ఓమా నేను తెస్తా థమ్స్అప్ తెస్తా. పక్క జరగం గాయస్. థమ్స్అప్ తీసుకున్నా, థమ్స్అప్ తీసుకున్నా. చెల్లె నవ్వుతుంది. ఏడో
చిన్ని
దెబ్బలు బాగా గట్టిగానే తాగినా, మామూలు కొట్టలే. ఇంకో ఇగో తాగు. అయ్యో తుస్సు అని తాగు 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 కొద్దిగా తాగు. నవ్వు ఒకసారి నవ్వు గైస్. నవ్వుతా నవ్వుతా
This is a private party.
Prank అంతే, ప్రాంక్.
దెబ్బలు తాకినాయా పూజ?
అగో గాయస్ నవ్వుకుంటూ తాగుతుంది గాయస్. అసలు యాక్చువల్లీ ఆడపిల్లని ఇంట్లో కొట్టొద్దు, జస్ట్ ప్రాంక్ గురించి వీడియో గురించే కొట్టిన. మా చెల్లకైతే మెనీ మెనీ సారీ. అసలు నాకు కూడా రెండు మూడు సార్లు కొట్టింది, కానీ మాకు ఎడదాకా దెబ్బలు తాకితే మొత్తం బాడీ గట్టి బాడీ మనది.
ఈ పూజ.
పాపం మా చెల్లెకి ఘోరంగా దెబ్బలు తాకినాయి. గాయస్ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.